నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన రిటైర్డ్ ఐపీఎస్ తెలంగాణ బీఎస్పీ మాజీ చీఫ్ శ్రీ rs praveen kumar. ఈ సందర్భంగా praveen kumar గారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. rs praveen kumar గారితో పాటు పెద్ద ఎత్తున బీఎస్పీ నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు.
దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు.